ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Pawan Kalyan కోలుకున్నారు, మరో విడత ప్రజాయాత్రకు బయలుదేరబోతున్నారు. వారాహి విజయయాత్ర పేరుతో 4 రోజుల పాటు సొంత నియోజకవర్గంలో బస చేసి వీధి వీధికి తిరిగి ఓటర్ మహాదేవులని pawan kalyan పలకరించినటువంటి పరిస్థితి. అయితే అనూహ్యంగా ఆయన ఆరోగ్య పరిస్థితి ఇబ్బంది పాలవడం, హై ఫీవర్ రావడంతో రెస్ట్ తీసుకోక తప్పనిసరి పరిస్థితి అయింది. ఇప్పుడు కోలుకున్న తర్వాత pawan kalyan 7వ తేదీ నుంచి కొత్త పర్యటనకు సంబంధించినటువంటి షెడ్యూల్స్ని రిలీజ్ చేశారు. ఈ షెడ్యూల్లో ఒక హైలైట్ ఏంటంటే, పిఠాపురం నియోజకవర్గానికి ఇప్పటి వరకు pawan kalyan నాన్ లోకల్ అంటున్న వాళ్ళకి ఒక సమాధానం చెప్పబోతున్నారు pawan kalyan. పిఠాపురంలో ఒక ఇంటిని తీసుకున్నారు. ఆ ఇంటి గృహప్రవేశం ఉగాది రోజున, తెలుగు సంవత్సరాది రోజున చేయబోతున్నట్టుగా సమాచారం ఉంది. దీనికి సంబంధించినటువంటి వివరాలు చూద్దాం. పిఠాపురం నియోజకవర్గంలో 3 ప్రధానమైనటువంటి మండలాలు ఉంటాయి. అందులో మరొక కీలకమైనటువంటిది గొల్లప్రోలు మండలానికి సంబంధించి చేబ్రోలు దారిలో, అంటే హైవే పైనే ఒక ఇంటిని తీసుకున్నారు. అది స్థానిక ఒక రైతు కుటుంబానికి చెందినటువంటి ఇల్లు. ఆయన ఎలక్షన్స్ కాలంలో అక్కడ బస చేసేందుకు, పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలు నిర్వహించేందుకు కూడా ఈ ఇంటినే pawan kalyan ఉపయోగించబోతున్నట్టుగా సమాచారం ఉంది. ఆ ఇంటికి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయాల్సిందిగా స్థానికంగా ఉన్నటువంటి పార్టీ నాయకులకి ఇప్పటికే ఆదేశాలు అందినాయి. దీనికి సంబంధించి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతుంది. ఆ ఇల్లు ఏ విధంగా ఉంది, pawan kalyan అక్కడ నుంచి పార్టీ కార్యకలాపాలు నిర్వహించడానికి కావాల్సినటువంటి వనరులు ఉన్నాయా లేదా పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. pawan kalyan తీసుకున్నటువంటి నివాసం ఇదే. చేబ్రోలు హైవే, అంటే గొల్లప్రోలు నుంచి వెళ్ళేటువంటి దారిలో చేబ్రోలు దగ్గర ఈ హైవే పైన ఉన్నటువంటి ఇల్లు ఇది. అంటే చుట్టుపక్కల అంతా కూడా విశాలమైనటువంటి ప్రదేశం ఉంది. అలానే పార్కింగ్కి అనుకూలంగా pawan kalyan కలిసేందుకు విశేషంగా జనం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, అభిమానులు వచ్చే అవకాశం ఉంటుంది, పార్టీ కార్యకర్తలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకునే ఈ హైవే పైన ఉన్నటువంటి ఇంటిని పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రత్యేకంగా పరిశీలించి ఎంపిక చేశారు. ఇంటి లోపల కూడా పూర్తి వసతులతో తీర్చిదిద్దినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఉండబోయేటువంటి క్రమంలో కొంతమంది నాయకులు కూడా అధినేతతో పాటు బస చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, కార్యకలాపాలు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలానే సోషల్ మీడియా టీం దగ్గర నుంచి ఆయనకి నివేదికలు అందజేసేటువంటి వివిధ బృందాలు పనిచేసేందుకు అనువుగా ఈ నివాసాన్ని తీర్చిదిద్దినట్టుగా తెలుస్తుంది. అందులోనే ఒక హోమ్ థియేటర్తో వ్యవస్థతో కూడినటువంటి స్పెషల్ థియేటర్ వ్యవస్థతో ఉన్నటువంటి ఇల్లుగా చెప్తున్నారు. సెంట్రల్ ఏసీ వ్యవస్థలను ఏర్పాటు చేస్తున్నారు. అలానే సెక్యూరిటీ పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. pawan kalyan ఇక్కడ బస చేసిన అన్ని రోజులు కూడా పూర్తి వసతులు ఉండే విధంగా కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా నాయకులు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఆయన ప్రతిరోజు కూడా నియోజకవర్గంలో పర్యటనలు, అంటే నియోజకవర్గంలో ఉన్న సమయంలో, పిఠాపురంలో ఉండేటువంటి సమయంలో ఇక మీదట ఇది కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతుంది. pawan kalyan అడ్రస్ ఎక్కడ అంటే అదే అనేటువంటి పరిస్థితి ఉంది. అలానే జనసేన పార్టీకి సంబంధించినట్టు ఒక మినీ ఆఫీస్ని ఇక్కడ రన్ చేసేటువంటి పరిస్థితి ఉంది. స్థానికంగా ఉండేటువంటి ప్రజలు కానీ అవసరార్థులు కానీ ఎవరు వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ని కలవాలన్నా లేదా సమాచారం ఆయనతో పంచుకోవాలన్నా కానీ ఆయన పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఇక్కడ కొలువుదీరేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. వారి ద్వారా ఇన్ఫర్మేషన్ షేర్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి తగ్గట్టుగానే ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. మనం చూస్తే కనుక లోపల కిచెన్ దగ్గర నుంచి కూడా, ఎందుకంటే ఒక రైతు కుటుంబం పూర్తి స్థాయిలో ఉన్నటువంటి మూడు అంతస్తుల పైన ఉన్నటువంటి ఈ ఇంటిని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దానిలోనే అన్ని వనరులు వసతుల్ని కూడా సమకూర్చుకుంటున్నారు. కాబట్టి pawan kalyan ఇక్కడికి వస్తే ఎలాంటి లోటు ఉండదు అనేటువంటి అభిప్రాయాన్ని ఆ పార్టీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. సో అదే క్రమంలో ఆయనకి అవసరాలు ఏమేమైతే ఉంటాయో ఆయనకు తగ్గట్టుగా ఏర్పాటు చేయాల్సినటువంటి అక్కడ ఉండేటువంటి బస చేసేటువంటి సందర్భంలో, ఎందుకంటే పర్యటన చేసి వచ్చేటువంటి క్రమం, చుట్టుపక్కల నియోజకవర్గాలకు వెళ్ళి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు పూర్తి స్థాయి అలసటతో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కార్యకర్తలు కానీ అభిమానులు కానీ pawan kalyan వీధుల్లోకి వెళ్ళేటువంటి సమయంలో ఆయనని ఏ విధంగా ట్రీట్ చేస్తారు, ఆయన దగ్గరికి ఒక దేవుళ్ళలాగా ట్రీట్ చేస్తూ ఆయన మీద పడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే చుట్టూ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటారు. అదే క్రమంలో ఇంటి దగ్గర కూడా పూర్తి స్థాయిలో చుట్టుపక్కల ఎలక్ట్రిక్ ఫెన్సింగ్తో తీర్చిదిద్దుతున్నారు. అక్కడ ఒకవేళ వెహికల్స్ ఎక్కువగా వచ్చినా కానీ చుట్టుపక్కల బస చేసేందుకు ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఆ స్థలాలను కూడా పార్కింగ్ సౌకర్యానికి అనుకూలంగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. సో మొత్తం మీద pawan kalyan పర్యటనకి సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. pawan kalyan పర్యటన సందర్భంలో జరగబోయేటువంటి మరికొన్ని పరిణామాలు ఏంటంటే 7వ తేదీన ఆయన యాత్రను ప్రారంభిస్తారు. వారాహి యాత్రకి సంబంధించి షెడ్యూల్ క్లారిటీ వచ్చింది. అంటే 7వ తారీఖు నుంచి ఆయన యాత్ర మొదలవుతుంది కాబట్టి ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలోకి వచ్చాడు. అంటే ప్రస్తుతం అనకాపల్లి పార్లమెంటరీ స్థానం పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలపైన ఆయన ఫోకస్ పెడుతున్నారు. ఓవరాల్గా నెల్లిమర్ల నుంచి యాత్ర ప్రారంభించాలనుకున్నా కానీ ఆ విషయాన్ని ప్రస్తుతానికి కుదించారు. ఆరోగ్య పరిస్థితి అంతగా సహకరించకపోతే మళ్ళీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి 2 రోజులు రోజుకొక చోట మాత్రమే సభలు ఉండేలాగా ప్రణాళికలు సిద్ధం చేశారు. 7వ తేదీన అనకాపల్లిలో సభ నిర్వహిస్తారు. 8వ తేదీన పక్కనే ఉన్నటువంటి యలమంచిలో సభ నిర్వహిస్తారు. 9వ తేదీకి ఇక్కడికి చేరుకుంటారు, అంటే పిఠాపురం చేరుకుంటారు. పిఠాపురంలో ఈ గృహంలో ప్రవేశం చేస్తారు. అంటే పార్టీ ఆఫీస్ కింద దీన్ని ఈ 2-3 రోజుల్లో తీర్చిదిద్దడానికి కావాల్సినటువంటి చర్యలన్నీ తీసుకుంటున్నారు. సో అక్కడ గృహప్రవేశం, పూజా కార్యక్రమాలు చేసిన తర్వాత తెలుగు సంవత్సరాదిని ఏ విధంగా అయితే సంప్రదాయంగా నిర్వహిస్తారో అలా సంప్రదాయంగా తెలుగు సంవత్సరాదిని ఇక్కడ నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా జనసేన పార్టీ చేసింది. లాస్ట్ టైం మనం చూస్తే కనుక తెలుగు సంవత్సరాదిని పార్టీ కార్యాలయంలో, మంగళగిరి కార్యాలయంలో జనసేన పార్టీ నిర్వహించినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఎన్నికలకి సంబంధించినటువంటి ప్రచార పర్వంలో ఉన్నారు కాబట్టి pawan kalyan తన సొంత నియోజకవర్గంలో ఉండరు. ఒకవేళ పవన్ కళ్యాణ్ని గెలిపిస్తే ఆయన్ని ఏ విధంగా మీరు రీచ్ అవుతారు అంటూ ప్రత్యర్థులు చేస్తున్నటువంటి ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి వ్యూహంలో భాగంగానే ఈ ఇల్లుని తీసుకున్నారు. స్థానిక రైతు కుటుంబానికి సంబంధించినటువంటి ఇల్లు pawan kalyan అవసరాలకి అనుగుణంగా దాన్ని మొత్తం తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి ఇక్కడ గృహప్రవేశం చేసి ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ నియోజకవర్గ ప్రజలు తనకి కలవాలన్నా కానీ, తనకి విజ్ఞప్తులు పంపాలన్నా కానీ ఇక్కడికి రావచ్చు అనేటువంటి సంకేతాలు pawan kalyan ఇస్తారు. అలానే సంప్రదాయబద్ధంగా ఉగాది వేడుకల్ని ఎలా అయితే నిర్వహిస్తారో అదే తరహాలో ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నట్టుగా జనసేన పార్టీ నాయకులు చెప్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో పిఠాపురంలో కేర్ ఆఫ్ అడ్రస్ pawan kalyan ఏది అంటే చేబ్రోలు హైవే పైన ఉన్నటువంటి ఈ ఇల్లు అనేటువంటి అంశాన్ని సూచించే విధంగా జనసేన పార్టీ నాయకులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. pawan kalyan కోలుకున్నప్పటికీ కూడా వైరల్ ఫీవర్ అటాక్ అయినటువంటి నేపథ్యంలో ఆయన కొంత బలహీనంగా ఉన్నారనేటువంటి సంకేతాలు అందుతున్నాయి. ఈ నేపథ్యంలోనే హడావుడి లేకుండా కేవలం 3 రోజులకు మాత్రమే పర్యటనని ఫిక్స్ చేశారు. 9వ తేదీన అక్కడ బస చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు. దాని ప్రకారం మళ్ళీ తదుపరి కార్యాచరణని జనసేన పార్టీ నాయకత్వం ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈలోపు కొన్ని సీట్లకి సంబంధించినటువంటి సమీక్షలు ఆల్రెడీ pawan kalyan చేస్తున్నారు. మార్పులు చేర్పులు కానీ, పార్టీ నాయకత్వానికి ఇవ్వాల్సినటువంటి సూచనలు కానీ అక్కడి నుంచే చేసేటువంటి అవకాశం ఉంది. So combined manifesto, common minimum programme పేరుతో 3 పార్టీలకి సంబంధించి కూటమి మేనిఫెస్టోని వెలువరించేటువంటి అంశం పైన కూడా పార్టీలో అంతర్గతంగా చర్చలు ముగిశాయి. ఇక్కడ జరగబోయేటువంటి ప్రక్రియ తర్వాత బహుశా ఇతర నేతలతో కూడా pawan kalyan అంటే తెలుగుదేశం పార్టీ అధినేత కానీ, అలానే ఇటు బీజేపీ రాష్ట్ర నాయకత్వంతో కానీ చర్చలు జరిపి ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ని అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆ మేనిఫెస్టోకి అనుగుణంగానే బీజేపీ జాతీయ నాయకులతో సభలకు సంబంధించినటువంటి ప్రణాళికను చేస్తారు. అప్పటి వరకు కార్యకలాపాలన్నీ పిఠాపురం కేంద్రంగానే pawan kalyan నిర్వహించేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక్కడ నుంచే ఇతర జిల్లాల పర్యటనలకు కూడా ఆయన వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలానే హెలీప్యాడ్ని కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ పిఠాపురంలో ల్యాండ్ అవ్వడానికి ఉపయోగిస్తున్నటువంటి హెలీప్యాడ్ని ఇప్పుడు ఉపయోగించుకునే అవకాశం ఉంది. అక్కడి నుంచి మళ్ళీ ఆయన పిఠాపురం కేంద్రంగానే ఇక మీదట కార్యకలాపాలు pawan kalyan నిర్వహించడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఈ పర్యటనల తర్వాత అంటే ఈ ఫేజ్ అయిపోయిన తర్వాత 9వ తేదీ తర్వాత మిగతా కార్యాచరణకి సంబంధించి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి రూట్ మ్యాప్ని జనసేన పార్టీ విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. జనసేన పార్టీ పోటీ చేస్తున్నటువంటి 20 నియోజకవర్గాల్లో కూడా సభలు నిర్వహించడానికి తదుపరి కార్యాచరణ తీసుకుంది. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ 18వ తేదీన వెలువడిన తర్వాత నామినేషన్ల పర్వం ఊపందుకుంటుంది కాబట్టి నోటిఫికేషన్ విడుదలయ్యేలోపు అన్ని నియోజకవర్గాల్లో pawan kalyan పర్యటనలు జరిగేలాగా పార్టీ సన్నాహాలు చేస్తుంది. మార్పులు చేర్పులకు సంబంధించిన అంశాలకు కూడా అతి త్వరలోనే వీలైనంత వేగంగా ఫుల్ స్టాప్ పెట్టాలి. అంటే 7వ తేదీన పర్యటన ప్రారంభమయ్యే లోపే వీటన్నింటినీ ఫుల్ స్టాప్ పెట్టడం ద్వారా ఇక మేనిఫెస్టో పైన దృష్టి పెట్టే విధంగా పార్టీ నాయకత్వాన్ని pawan kalyan ఇప్పటికే డైరెక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan అడ్రస్ ఇది అని చెప్పడానికి జనసేన పార్టీ నాయకత్వం, స్థానిక నాయకత్వం మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. ఎందుకంటే ఈసారి గెలుపు అనేది పవన్ కళ్యాణ్కి అత్యవసరమైనటువంటి అంశం. అలానే జనసేన పార్టీ పెట్టుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవ్వాలన్నా కానీ సొంత నియోజకవర్గంలో బలమైనటువంటి మెజారిటీ, అఖండ మెజారిటీ అంటే 1,00,000 ఓట్ల మెజారిటీ రావాలనేటువంటి టార్గెట్తో pawan kalyan పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో దానికి తగ్గ ఏర్పాట్లు పిఠాపురంలో స్థానికంగా కూడా చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇక ఎన్నికల మేనిఫెస్టో రూపకల్పన, అలానే నామినేషన్ల పర్వం దగ్గరకు వచ్చేసరికి పార్టీ ప్రచారానికి కావాల్సినటువంటి వ్యూహం, వీటిపైనే pawan kalyan ఎక్కువ దృష్టి పెడతారని పార్టీ నాయకుల నుంచి వస్తున్నటువంటి సమాచారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.